ఏలూరు జిల్లా నూజివీడుకు సమీపంలో మొగలు చెరువు, పోతిరెడ్డిపల్లి ఊర చెరువు, అన్నవరం పెద్ద చెరువు గట్లు భారీగా వర్షాలకు తెగిపోయాయి. దీంతో నూజివీడు పట్టణ సమీపంలోని వెలంపేట తదితర ప్రాంతాలు జలమయమయ్యాయి. ఈ ప్రాంతాలను రాష్ట్ర గృహ నిర్మాణం, పౌర సరఫరాల సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి పరిశీలించారు. ప్రజలను అధికారులను అప్రమత్తం చేశారు. ముంపుకు గురైన ప్రాంతాల ప్రజలను నూజివీడు జిల్లా పరిషత్ బాయ్స్ హై స్కూల్ తరలిస్తామన్నారు. బాధితులకు అవసరమైన మంచినీరు, ఆహారం, ఇతర అవసరమైన ఏర్పాట్లను చేయాల్సిందిగా అధికారులకు ఆదేశించారు. అదేవిధంగా వర్షాల వలన అంటురోగాలు ప్రబలకుండా తగిన చర్యలు తీసుకోవాలని తెలిపారు. అవసరమైన మందులు అందుబాటులో ఉంచాలని, ఏ విధమైన పరిస్థితి ఎదురైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలని మంత్రి ఆదేశించారు.
నేను తీస్తున్నాను.